అందరికీ నమస్కారం. చిన్నప్పుడు మనం చదువుకునే రోజులలో ఈ తీటకోయల ఆకుతోటి ఫ్రెండ్స్తో కానీ బావ మరదలతో కానీ వరుసైన వారితో బావ మరదలతో కానీ ఆట పట్టించుకుంటూ ఆటలు ఆడేది సరదాగా. ఈ తీటకోయల ఆకు చెట్టు తెలియని వారు ఎవరు ఉండరు. ఎక్కువగా పల్లెటూర్లలో నల్ల రేగలలో నల్ల భూమిలో ఇది ఎక్కువ కనపడుతుంది. సో ప్రతి సంవత్సరం ఇక్కడ మనకి ఈ చెట్టు అవపడుతుంది, మీకు చూపిస్తాను చూడండి. ఇక ఇట్లా ఉంటుంది ఈ ఆకు, సేమ్ మన బంకొట్టు కూర లాగానే ఉంటుంది. కాకపోతే దీనికి మనకు పొలుసులు పొలుసులుగా తెల్లగా అవపడుతున్నాయి చూడండి. అయితే ఈ ఆకుని వాళ్ళకు తెలియకుండా మెడపైన కానీ చేతులపైన కానీ రుద్దేది. వాళ్ళు బాగా గోకుతుంటే మనం నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ ఉండేది. ఎందుకంటే మస్తు దురద పెడుతుంది, ఎక్కడ తాకినా కానీ కొంచెం టచ్ అయినా కానీ మస్తు దురద పెడుతుంది. చూడండి, వీటికి కాయలు కూడా కాస్తున్నాయి. ఈ కాయలు మళ్ళీ విత్తనం రాలి మళ్ళీ చెట్లు ఎక్కువ తయారవుతాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం మన చిలకలో అయితే గట్టునైతే పడుతుంది. సో ఇది చూసినప్పుడల్లా మనం చిన్నప్పుడు ఇట్లా సరదాగా ఆడుకునే ఆట అయితే గుర్తొస్తుంది అనమాట. సో మీరు కూడా చిన్నప్పుడు ఇలానే ఆడుకుంటే కామెంట్ అయితే చేయండి మీరు ఆడుకునేవారు అయితే. అదేవిధంగా ఈ తీటకోయల ఆకుని ఆయుర్వేదంగా కూడా ఉపయోగిస్తారు. మా నాన్న చెప్తుంటారు, చిన్నగా ఉన్నప్పుడు చిన్నపిల్లలకి ఎక్కువగా దురద పెట్టినప్పుడు ఈ ఆకుని నూనెలో గోలిచ్చి చేతులకి బట్ట పెట్టి కట్టినట్లయితే ఎంత దురద ఉన్నా కానీ ఈ దురద అనేది తగ్గుతుందని మా నాన్న చెప్తుంటాడు. ఈ వీడియో చిన్నప్పుడు మీరు ఆడుకున్న ఆటల్ని గుర్తు చేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. జై జవాన్, జై కిసాన్.